Y V R news. Chittoor Y C P అభ్యర్థి విజయానందరెడ్డి నామినేషన్ దాఖలు ప్రక్రియలో ఆ పార్టీ శ్రేణులు నిబంధనలు ఉల్లంఘించాయి. గురువారం నామినేషన్ దాఖలు చేసేందుకు గంగినేని చెరువు నుంచి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. రెండు గంటల పాటు సాగిన ఈ ర్యాలీ మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో కలెక్టరేట్ ప్రధాన గేటు వద్దకు చేరుకుంది. లోపలికి ఐదుగురికి మాత్రమే అనుమతి ఉందని ఎన్నికల సంఘం నిబంధన ఉన్నా వైసీపీ శ్రేణులు పట్టించుకోలేదు. విజయానందరెడ్డి, ఆయన సతీమణి, కుమారుడు కారులో వచ్చారు. గేటు వద్దనే కారు ఆపి వెళ్లాలని పోలీసులు చెప్పినప్పటికీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు వినిపించుకోకుండా తోసుకుంటూ లోపలికి వెళ్లారు. చేసేది లేక పోలీసులు మెన్నకుండిపోయారు. కాగా విజయానందరెడ్డి నామినేషన్ దాఖలు సందర్భంగా చిత్తూరులోని వీధులన్నీ ట్రాఫిక్తో స్తంభించాయి. ఎంఎస్ఆర్ జంక్షన్ నుంచి వేలూరు వైపు వెళ్లే వాహనాలను అనుమతించలేదు. కలెక్టరేట్, గిరింపేట, రెడ్డిగుంట ప్రాంతాలకు వెళ్లే వారిని ఇరువారం బైపాస్ మీదుగా వెళ్లాలని పోలీసులు సూచించడంతో ఇబ్బందులు పడ్డారు. గంగినేని చెరువు, కొండమెట్ట, గిరింపేట, దుర్గమ్మ ఆలయం వద్ద పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చడంతో పొగతో స్థానికులు ఇబ్బంది పడ్డారు.
పన్నెండు పదికైతే వెళ్ళంటాడా?
పట్టుకోండి, కొంచెం కిందకి పట్టుకో బాబు.
ఈరోజు
ఎవరు ఆయన కనపడాలి కదా మీకు.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఏ నలభై యాభై తొమ్మిది మాసాల్లో సంక్షేమం, అభివృద్ధి అనే నినాదాన్ని మేము ప్రజల్లో తీసుకెళ్తుంటే ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుంటామా, మళ్ళీ ఐదు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఏ విధంగా సంక్షేమాలు అందుతాయి, అభివృద్ధి ఏ విధంగా చెందుతుంది అని ఆనందంగా ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు.
డౌన్ చేయండి బాబు, ఎవరో కొద్దిగా డౌన్ చేయండి. నేను త్రీ సిక్స్టీ కొంచెం కిందకి పట్టుకోవాలి.
ఎలక్షన్లో ప్రథమ భాగం నామినేషన్లు వేయడం. ఈ నామినేషన్లు వేసే ప్రథమ భాగంలో ఈరోజు ప్రజలు చూపించినటువంటి చిత్తూరు నియోజకవర్గంలో ఆదరణ చూస్తే ఎండను సైతం లెక్క లెక్క చేయకుండా ఒక ప్రవాహంలాగా సముద్రంలో అలలు ఏ విధంగా చొచ్చుకొని వస్తుందో ఆ విధంగా జన ప్రవాహం అనేది మా నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా నామినేషన్కు ప్రజలందరూ అన్ని పంచాయతీల నుంచి కానీ కార్పొరేషన్ లిమిట్స్లో వార్డ్స్లో నుంచి కానీ మేము ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చారు. వాళ్ళందరికీ కూడా మేము మనస్సు పూర్తిగా శిరస్సు వహించి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా మా జిల్లా పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాని పదమూడు ఉమ్మడి జిల్లాల్లో మొట్టమొదటి జిల్లాగా తీర్చిదిద్దుతామని కూడా మా ఎంపీ గారి సమక్ష.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.